బీసీలకు తగిన రాజకీయ ప్రాధాన్యం కల్పించాలన్న ప్రధాన డిమాండ్తో మంగళగిరిలో గురువారం సాయంత్రం ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో బీసీ సంకల్ప బైక్ ర్యాలీ అలాగే బహిరంగ సభను విజయవంతంగా నిర్వహించారు. తొలుత ఎన్ఆర్ఐ జంక్షన్ నేతన్న సర్కిల్ వద్ద నుంచి భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. అనంతరం మంగళగిరి బైపాస్ రోడ్డు వెంబడి మైదానంలో బీసీ సంకల్ప మహాసభ నిర్వహించారు.
In audio. In audio.
సంప్రదాయ వస్త్ర సౌందర్యం వస్త్రకళ రెండవ వార్షికోత్సవ విజయోత్సవాన్ని జరుపుకుంటూ యానివర్సరీ ఆఫర్స్ అందిస్తోంది. Vastrakala shopping mall, 2/73, main Bazar, Mangalagiri.
Andhra Pradesh రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం గుంటూరు జిల్లా అధ్యక్షుడు పారేపల్లి మహేష్ నేతృత్వంలో నిర్వహించిన ఈ కార్యక్రమాల్లో సంఘం రాష్ట్ర అధ్యక్షుడు కేసన శంకర్రావు, రాష్ట్ర యువజన అధ్యక్షుడు కుమ్మరి క్రాంతికుమార్, రాష్ట్ర పద్మశాలి కార్పొరేషన్ చైర్మన్ జింకా విజయలక్ష్మి, రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం ప్రధాన కార్యదర్శి అన్నవరపు నాగమల్లేశ్వరరావు, యువజన ప్రధాన కార్యదర్శి కొల్లూరు హనుమంతరావు, పాతమంగళగిరి పద్మశాలి సంఘం అధ్యక్షుడు ఓట్ల పాల శ్రీనివాస్, బీసీ సంక్షేమ సంఘం ప్రతినిధులు పారేపల్లి రామకృష్ణ, జొన్నాదుల వెంకటేశ్వరరావు, కోవిలకారు శివరాం బాబాజీ, మురాల వాసుదేవ్, కాగితాల స్వాతిగౌడ్, ఉడతా శ్రీనివాసరావు, తిరువీధుల కిరణ్, ఆలా శివాజీ, మండ్రు సత్యనారాయణ, ఎనుముల నరసింహారావు, మధు నాగదుర్గ, సాయి, ఆనంద్ రాజేశ్వరి, సునీత తదితరులు పాల్గొన్నారు. బీసీ సంకల్ప సభ ఎజెండాలో ప్రధాన పార్టీలు మంగళగిరిలో బీసీలకే టికెట్ కేటాయించాలని, ప్రతి పార్లమెంటు పరిధిలో 3 సీట్లు బీసీలకు తప్పనిసరిగా కేటాయించాలని, చట్టసభల్లో మహిళలకు కేటాయించిన 33% రిజర్వేషన్లలో బీసీల వాటా ఎంత అనే విషయంపై స్పష్టత ఇవ్వాలని, 56 కార్పొరేషన్లకు వెంటనే నిధులు కేటాయించాలని, ఇంకా పలు అంశాలు ఉన్నాయి.
చెప్పుకుంటూ పోతే మన జాతులు అన్నీ కూడా మనం లేనిదే ఏ వృత్తి ఎక్కడ ఏది లేదు. మనమే సంపద సృష్టించేది. కానీ మనం ఈరోజు దేహి అని అడుక్కునే పరిస్థితిలో ఈ రాష్ట్ర ప్రభుత్వాలు, ఈ రెండు సామాజిక వర్గాలు మనల్ని కేవలం ఓటర్లుగా మాత్రమే చూస్తున్నాయి. నిజానికి బీసీ, ఎస్టీ, ఎస్టీ మైనార్టీలో మనందరం కలిస్తే 85% ఉన్న మనం దేహి అనే బ్రతిమాలే పరిస్థితిలో ఉన్నాం. కానీ అదే 15% ఉన్నవారు పరిపాలన చేస్తున్నారంటే మనలో ఐక్యత లేదు, మనలో మన మీద నమ్మకం లేదు. దానివల్ల మనం నష్టపోతుంది ఏంటో తెలుసా మీకు? మన పిల్లలను కూడా మనం ఎలా కష్టపడ్డ బతుకుతున్నామో అదే విధంగా వాళ్ళని బానిసలుగా మారుస్తున్నాం. మనం మన కోసం కాదు, మన పిల్లల కోసం మనం మారాలి. ఉదాహరణకి ఒక సంఘటన చెప్తాను. ఈరోజు ప్రభుత్వాలు కాపు కార్పొరేషన్ వెంటనే నిధులు ఇస్తాయి, కానీ 50 నిధులే లేవు, కేవలం కాపు కార్పొరేషన్కి ఇస్తున్నారు. అంటే ఆ రోజు వంగవీటి మోహన రంగా గారు కాపులు పడుతున్న బాధలకు ఆయన బయటకు వచ్చి ఆయన చేసిన నిరాహార దీక్షలు, ఆయన పూనుకొని చేసిన కష్టం ఫలితం ఈరోజు కాపు సోదరులందరూ కూడా ఫలితాలు అనుభవిస్తున్నారు. ఇదే విధంగా మన జాతులు బాగుపడాలంటే పట్టుదల అలాంటి నాయకులను చూసి మనం కూడా మన జాతులు ముందుకెళ్తాం కోసం ప్రతి ఒక్కరూ కలిసి ముందుకెళ్ళాలి. ఆ రోజు మాత్రమే మన భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు బాగుంటుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. రెండవది, రాజకీయ పార్టీలు మనందరినీ ఎలక్షన్స్ రాగానే జై హో బీసీ అంటారు, బీసీలకే మా మద్దతు అంటారు. కానీ ఇదే మంగళగిరి పట్టణంలో మరి పద్మశాలి సామాజిక వర్గం 42,000 మంది ఉన్నారు. అదేవిధంగా బీసీలు అందరూ కూడా మినిమం 1,00,000 పై చిలుకు ఉన్నాం మనం. కానీ ఒక ఓసీ అభ్యర్థులు వచ్చి మనల్ని ఓటును ఖరీదుగా మార్చి మనల్ని బానిసలుగా చేస్తున్నారు అనేది మనందరం గమనించుకోవాలి. ఈరోజు మన అన్న నందమూరి తారక రామారావు గారి వర్ధంతి సందర్భంగా నేను నారా లోకేష్ గారికి ఒకటి సూటిగా ప్రశ్న వేయదలుచుకున్నాను. అయ్యా, మీరు బీసీలకు ప్రత్యేక చట్టాన్ని తీసుకొస్తానన్నారు. మీరు తీసుకొచ్చే చట్టంలో బీసీలకు అత్యధికంగా నేతన్నలు రాష్ట్రంలో 60 లక్షల మంది ఉన్నారు. అంటే వారి సీటును లాక్కోవడమేనా మీరు తీసుకొచ్చే చట్టం అని అడుగుతున్నా. మీరు తీసుకొచ్చే చట్టం మాకు ఏ రకంగా మేలు జరుగుతుంది? దయచేసి తెలియజేయవలసిందిగా మిమ్మల్ని సూటిగా అడుగుతున్నాను. అదేవిధంగా ఒక మాటలో చెప్పాలంటే ఇవాళ ఉన్న అధికార పార్టీ మరి ఇప్పటికే నేతన్నలకు 2 సీట్లను ప్రకటించింది. కదిరి మంగళగిరి, మినిగూరు ఇలాంటి సీట్లను ప్రకటించింది. మరి తెలుగుదేశం పార్టీ బీసీల కోసం పుట్టిన పార్టీ, బీసీల వెన్నుముకని చెప్పుకునే పార్టీ. మరి మీరు మా బీసీలకు ఎన్ని సీట్లు ఇచ్చారు, ఎక్కడిచ్చారు అనేది మీరు తెలియజేయవలసిందిగా కోరుకుంటూ, మరి మంగళగిరిలో ఎన్నో సమస్యలు ఉన్నాయి. మనందరం చూస్తే రేవేంద్రపాడు వంతెన చూస్తే యమలోకానికి దగ్గరగా ఉంది. అదేవిధంగా సైడు ఉన్న ఇళ్ళని నిర్దాక్షిణ్యంగా పీకేయడం జరిగింది. ఆ ఇల్లు పీకిన వారికి సరైన వసతి ఇవ్వక వాళ్ళు ఎన్ని ఇబ్బందులు పడుతున్నారో నాకు తెలుసు. అదేవిధంగా కొండ ప్రాంతంలో జీవిస్తున్న వారికి పట్టాలు లేక వాళ్ళు ఇల్లు కట్టుకోవడానికి ఇబ్బంది పడతాం, లోన్లు రాక అనేక రకాల ఇబ్బందులు పడుతున్నారనేది మనకి తెలిసిన విషయమే.